అంటే ఎక్కువ వెళ్ళకండి. ఇగోండి ఇక్కడ వాటర్ అనమాట, వాటర్ ఫాల్స్ మొత్తము వాటర్ వస్తున్నాయి. ఇగోండి గంగోత్రి వాటర్లో ఇగో మా వారు అన్ని వాటర్ తీసుకొని చేతిలో. ఇగోండి అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బాబా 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 సూపర్ అండి, సూపర్ సూపర్. చూడండి ఇవన్నీ నిజంగా అండి, ఇవన్నీ వీడియోలో చూడటం కాదు, రియల్గా చూస్తేనే ఈ ఆనందం ఏంటో తెలుస్తుంది. ఇదిగోండి ఈ కొండల కోణంలో ఇక్కడ ఆగేవండి మేము. ఏమున్నాయండి వాటర్ ఫ్రెష్గా గంగా. అబ్బా, చాలా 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 బాగున్నాయండి. అసలు ఇవి చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందంటే ఎంత ఇదే అండి ఎంజాయ్మెంట్ అంటే ఇది. లైఫ్లో మనం ఏ సినిమాలు ఏవి ఏ ఎక్కడ పోయినా కాదండి, ఇది ఇది ఎంజాయ్మెంట్ అంటే. మనసుకు ఎంత ఏది అన్నీ మర్చిపోయామండి, చిన్న పిల్లలాగా కేరింతలు కొడుతున్నాం అనమాట. అసలు అన్నీ మర్చిపోయాము. ఏంటి ఆ ఇల్లు ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, ఏది గుర్తు రావట్లేదు. ఎలా ఉందండి, ఎలా ఉంది? అబ్బో ఐసులా ఉన్నాయండి వాటర్, చల్లగా ఐసు లాగా ఉన్నాయి. వామ్మో అయ్యి వద్దండి వద్దండి, ఐస్ లాగా ఉన్నాయి వాటర్. సూపర్ అండి సూపర్. ఇక మా వాళ్ళందరూ వస్తున్నారు. ఇవన్నీ ఇదిగోండి ఆపిల్ చెట్టు అయితే ఏం చెట్టు? ఆపిల్ చెట్టు కాదు, ఇందాక అన్ని ఆపిల్ చెట్స్ అండి. బాబా బాబా ఇదిగోండి ఎక్కడ ఒక్క మనిషి అంటూ లేరు. ఈ మధ్యలో ఆగాము మేము. ఇదిగోండి చాలా బాగుందండి. అగో మా అబ్బాయి చూడండి, ఏయ్ మా కార్తీక్ చూడండి వాటర్ తాగుతున్నాడు. ఈ వాటర్ తీసుకొని తాగుతున్నాడు.
నువ్వు రికార్డ్ చేయి, రికార్డ్ చేయి, వీడియో రికార్డ్ చేయి,
వావ్ ఇగో సూపర్ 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 సూపర్. ఇగోండి ఇలా పట్టుకోండి ఒకసారి.
ఇక్కడ రికార్డ్ చేయి.
నాకు కూడా ఇవ్వ వాటర్.
తాగొచ్చా?
తాగొచ్చండి, తాగడానికే కదా ఇయ్యను
తాగొచ్చు అంటే తా కొంచెం లైట్గా, మరి ఓ తాగకూడదు.
లైట్గా. వావ్ అదిగోండి ఎంత తేటగా ఉన్నాయి చూడండి. వావ్ చూడండి మా కార్తీక్ తాగుతున్నాడు. Super super super.
ఏ బిస్ ఏ బిస్లరీ పనికిరాదు, ఏ కిన్లీ పనికిరాదు.
అది
This is completely pure,
యో
crystal clear. ఇలా కూడా చూడొచ్చు.
క్లియర్గా ఉన్నాయి. ఇలా కూడా చూడొచ్చు.
కెమెరా అక్కడ ఉంది.
చాలా బాగున్నాయండి. అండి మీరు తీస్తే నేను తీస్తాను. చల్లగా ఉన్నాయి, ఐస్ లాగున్నాయి నీళ్ళు. ఇదిగోండి.
వెళ్తూ ఉంది, వెళ్తుంది.
ఐస్ ఐస్ లా ఉన్నాయండి వాటర్.
ఇలా తీయలేదు.
నిజంగా అండి,
ఆ ఫోన్ చేసి పడితే అనుకోకుండా పడతారు.
Super super super. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి యాత్ర చేయాలండి, ఇలాంటి ప్లేస్ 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 చూడాలండి. అమ్మో, నాకు అరికాల కళ్ళు వచ్చేస్తుంది.
బా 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 బా.
ఓకే ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ ప్రసాద్తో Kavitha Annam.
ఆ.
అన్నం Kavitha, మీ Kavitha Annam.
Subscribe channel. Okay, bye bye.
ఇది నా ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే
ఒక ఒక ఒక
లైక్ చేయండి,
లైక్ చేయండి,
ఆంటీ,
షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టెన్ మినిట్స్ దీంట్లో చేతులు పెడితే హండ్రెడ్ rupees ఇస్తాం.
Bye bye.
ఆ.